ఈరోజు మేము 11,400 కోట్లు ఇప్పించాం ప్యాకేజీతోనే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు ప్యాకేజీ సెంటిమెంట్ని దృష్టిలో పెట్టుకుని ప్యాకేజీ ఇచ్చామని చెబుతున్నాడు. ప్యాకేజీ పరిశ్రమ నడపడానికి కాదు, సెంటిమెంట్ కోసం. అంటే ప్యాకేజీ ఇచ్చి అయినా కూడా నడవలేదు కాబట్టి మూసేస్తున్నామని చెప్పడం, దాని అర్థం అది. ఫ్యాక్టరీ నడపడం కోసం ఇస్తే నడుస్తుంది, అది సెంటిమెంట్ కోసం ఇచ్చి మేము ఇచ్చేసాం అయినా నడవలేదు అందుకని మూసేస్తున్నామని. దానికి ఒక దొడ్డిదారిని ఏర్పాటు చేయడానికి, రహదారి ఏర్పాటు చేయడానికి, ప్రైవేటీకరణ చేయడానికి ఇవన్నీ కూడా మేము అడుగుతున్నాం. ఈ 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీలో ఎంత డబ్బు ఈ తీర్మానంలో చెప్పారు, ఎంత డబ్బు వాస్తవంగా రా మెటీరియల్కో లేకపోతే ఫ్యాక్టరీ నడపడానికో దానికి ఉపయోగిస్తున్నారు, ఉత్పత్తికి ఉపయోగిస్తున్నారు, ఎంత మరలా తిరిగి జిఎస్టీ పేరుతో పన్నుల రూపంలో వడ్డీల రూపంలో ఎంత వెనక్కి లాగేసుకున్నారు. ఈ చేతి ఇచ్చి ఆ చేతి లాగేసుకున్నారు మొత్తం డబ్బుని. జనానికి ప్యాకేజీ ఇచ్చామని మోసం చేస్తున్నారు. అందుకని లెక్కలు బయట పెట్టమనండి. ఆ పల్లా శ్రీనివాసరావు గారిని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇంత లెక్కలు ఇచ్చాము, దీనికోసం ఈ రా మెటీరియల్ కోసం ఎంత, లేకపోతే ప్రొడక్షన్ కోసం ఎంత, దీని అంతటి కోసం ఇచ్చాము, లెక్కలు చెప్పమనండి. వాళ్ళకి తెలుసు కదా లెక్కలు. ఆ దమ్ము ధైర్యం లేదు, ఎందుకంటే అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది కేంద్ర ప్రభుత్వానికి.